ఇరవై కీర్తన ఎనిమిదవ వచనం చదవండి.
వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము.
ఇక్కడ రాయబడింది, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. వారు ఎవరు? వారు చెప్పండి, గుర్రాలను రథాలను ఆధారం చేసుకున్నారు. మాకు అంతుంది మాకెంతుందని పగలబడ్డారు కదా. వాళ్ళ పరిస్థితి ఏమిటంటే వారు కృంగి నేల మీద, అది పరిస్థితి. కాబట్టి దేవుని ఎందుకు ఆధారం చేసుకోవాలి అంటున్నామంటే, ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, అతని అనుభవం అనమాట. ఆయన అనుభవం ఏమిటి? మనము లేచి చక్కగా నిలుచుని ఉన్నాము. కాబట్టి వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. ఎవరు? గుర్రాలను రథాలను ఆధారం చేసుకున్నారు, కుప్పగూలున్నారు. అయితే మనం దేవుని ఆధారం చేసుకున్నాం కాబట్టి అయితే మనము లేచి నిలబడ్డాం, కూలిపోలేదు, నాశనం అయిపోలేదు. సోదరుడ సహోదరి, అనేకసార్లు మన జీవితంలో ఇంకా అయిపోయిందిరా పరిస్థితి, మొత్తం నాశనం అయిపోయింది, ఎంత చేసినా ఇది బాగోవదు, ఎందుకంటే అంత కచరా అయిపోయింది, లేదా అంత ఇబ్బంది అయిపోయింది, అంత నాశనం అయిపోయింది అనే విధంగా పరిస్థితి వస్తుంది, అంత నాశనం అయిపోయే విధంగా. అయితే సోదరుడ సహోదరి, మనం దేన్ని ఆధారం చేసుకుని బయటపడం కానీ, అయితే దేవుని ఆధారం చేసుకున్నాం కాబట్టి బయటపడి తీరుతాం అనుకోసం కీర్తనకారుడు అంటున్నాడు, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుని. అంతే. ఈ రోజుకు అలా నిలుచుని ఉన్నాము అంటే ఇది కేవలము ఆయన మనతో ఉన్నాడు. సోదరుడి సహోదరి, సత్యం ఏమిటంటే శత్రువు మనల్ని ఎంత ఇరికించాలన్నా, ఎంత నాశనం చేయాలన్నా, ఎంత పతనం చేయాలన్నా, ఈ సేవని ఏమైనా ధ్వంసం చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం నాశనం చేయలేదు. ఎందుకంటే మన ఆధారము, మన సోర్స్ మన దేవుడు కాబట్టి దేవుడు దేనైనా తిప్పగలడు, దేనైనా బాగు చేయగలడు. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిలవబడి ఉన్నాము. దేవుని బిడ్డ, దేవుని ఆధారం చేసుకోవడం వల్ల వచ్చిన శ్రేష్టత ఏమిటంటే, శత్రువు ఏదైనా చేయొచ్చు, మన పరిచర్య, మన జీవితాన్ని సర్వనాశనం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేయొచ్చు, అవన్నీ వస్తాయి కూడా. కానీ లాస్ట్కి విక్టరీ మాత్రం మనమే పొందుకుంటాం. ఎందుకంటే మన ఆధారము చెప్పండి హల్లెలూయా హల్లెలూయా. ముప్పై మూడవ కీర్తన పదహారవ వచనం అదే చదవండి. కీర్తన ముప్పై మూడు పదహారు.
ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
పదిహేడవ వచనం.
రక్షించుటకు రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి గుర్రాల రథాల గురించి చెప్తున్నాడు. ఏమని? ఆ రక్షించుట గుర్రములు అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. నాకు చాలా పవర్ఫుల్ ఉంది, నాకు పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ లేదా పవర్ఫుల్ సంబంధించిన డబ్బు ఉంది, నాకు ఇది ఉంది అది ఉందంటే ఇక్కడ అంటున్నాడు తప్పించజాలదు, అది మనుషులను దాని విశేష బలము చేత తప్పింపజాలదు. ఇక్కడ మనం ఎందుకు ఓడిపోతామంటే, అన్న ఇట్లా అయిపోయిందన్న జీవితం అంటే, నీవు దేనో ఆధారం చేసుకున్నావు కాబట్టి, నాకు ఆయన తెలుసు ఈయన తెలుసు అంటున్నావు కాబట్టి నువ్వు ఓడిపోతున్నావు. నాకు ఏదో ఉంది అనుకుంటున్నావు కాబట్టి నువ్వు ఓడిపోతున్నావు. నీ కుటుంబాన్ని నడుపుకోలేకపోతున్నావు అంటే నీవు ఏదో ఆధారం చేసుకున్నావు. నీ వ్యాపారం నడపలేకపోతున్నావు, నువ్వేదో ఆధారం చేసుకున్నావు. నీ ఉద్యోగంలో, నీ పిల్లల విషయంలో, లేదా కోర్టు కేసులు, లేదా ఏదైనా కావచ్చు, దేవుని ఆధారం చేసుకున్నవాడు ఎన్నటికీ ఎప్పటికీ చెప్పండి ఓడిపోడు. శ్రమలు రావా, ఇబ్బందులు రావంటే వీడికి ఎక్కువ వస్తాయి అందరికంటే, మిగతా వాళ్ళకంటే వీడికి ఎక్కువ వస్తాయి. ప్రార్థన భజన చేసేవాడికి ఎక్కువ శ్రమలు. అయితే విషయం ఏమిటంటే ప్రతి పరిస్థితిలో నుండి జయం పొందుతాడు, ప్రతి పరిస్థితిలో నుండి. సోదరుడ సహోదరి, అంత నమ్మదగిన శ్రేష్టమైన దేవుణ్ణి మనము సేవిస్తున్నాం. కాబట్టి అయ్యా నీవు నన్ను నిలబెట్టావు, నీకు వందనాలు. అలానే నన్ను నడిపిస్తున్నావు, నీకు వందనాలు. చక్కగా నిలువ చేసావు, నీకు వందనాలు. కాబట్టి మనం నిలబెట్టి నడిపిస్తున్న మన దేవుణ్ణి కృతజ్ఞత చెల్లిస్తాం, స్తుతిద్దాం, ప్రభుని ఆరాధిస్తాం.